చట్టాన్ని కంట్రోల్ చేయాల్సిన పోలీసు చట్టానికి పోలీసులు చేతిలోకి తీసుకోవడం ఇష్యూ ఏంటంటే ఒకటండి నాకు అర్థం కాదు ఏంటంటే తప్పు చేసిన వాటి కులం ఏంటి వాళ్ళు అదొక్కడ చెప్పండి వాళ్ళు ఫ్యాన్ షాప్ కూడా ఉన్న వాళ్ళు చేశారు అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్లు షీట్స్ ఉన్నారు అసలు తెనాలలోని మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు కూడా ఒకసారి తెనాల్లో వాళ్ళ వాళ్ళ యొక్క నేచర్ ఏంటి వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా ఒక గంజా డిపార్ట్మెంట్ మీద చేంజ్ చేస్తున్నారు అంటే ప్రధానంగా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసి మీరు కూలిమెసి దానికి కులాన్ని అంతకడితే మతాన్ని అంతకడతా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వరకు తెలుసుకోవాలి యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడారు అంటే నేను కొంత కానీ కొంత డిపార్ట్మెంట్ చేసుకునే వాళ్ళు అలాగే నేను అవాయిల్ నవ్వు పెడతాను నేను ఒకటే మాట్లాడతానంటే ఎక్స్ఎస్ఎం ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడతారు ఏదో పెడతారు ఏం కూడా వస్తారు అంటే నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ కలిగిన పాపాలకి నడి నోటి మీద రెక్తులు విడిచి చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాన్ ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాన్ ఇస్తారంటే భావ స్వేచ్ఛతల కని అదే పోలీసు డిసిపి ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ కార్యక్రమం బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడే ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చుని శిరోగుండకం చేస్తే మరి ఆ రోజు లేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శివంగణం చేశారు ఆ రోజు ఎందుకు ఆటలదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి సుధాకర్ ఇంటికెళ్లి పలకరించలే ప్రవీణ్ అంటే నువ్వు కులివెందాలు రాకమ్మ అమ్మాయినిచ్చా కోట నచ్చ చేస్తే మేము వెళ్తే అసీ లబ్బి గురించి కులాలని మతాలని రెచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన ఇంటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా అలా ఆలోచించుకోవాలి ప్రజలు కూడా